హాయ్ అండి. మేము Puneలో శనివారవాడ చూడ్డానికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళే ముందుగా చెరుకు రసం అక్కడ చాలా బావుంటుందంటే వెళ్ళి తాగామనమాట. ఎంత బావుందో అసలా. అంటే షుగర్ లేదు, చక్కగా ఐస్ క్యూబ్స్ వేయలేదు. చాలా టేస్టీగా ఉంది. అక్కడ కొద్దిగా ఫేమస్ అన్నారు. దగ్గరలో టీ, కాఫీల కంటే ఇది బెస్ట్ కదా! అందుకని తాగామనమాట. ఇలా చెరుకు రసం తాగేసి శనివారం వాడకెళ్ళిన తర్వాత గణపతి టెంపుల్ అక్కడ చాలా ఫేమస్సు. ఈ గణపతి టెంపులు చాలా ఫేమస్ అంటండి. సినీ రంగం వాళ్ళు ఇంకా ప్రత్యేక పూజలు చేయించుకుంటారంట వాళ్ళక్కడ. చాలా రకాల పూజలు ఏమన్నా అనుకుంటే కనుక కంపల్సరీగా అవుతాయి అని అయితే చెప్తున్నారు ఇక్కడ మా తోడుకోళ్ళు. చాలా ఫేమస్ టెంపుల్ అది. చక్కగా మనం ధ్యానం చేసుకున్నా, పూజ చేసుకున్నా కొన్ని రకాల అభిషేకాలు చేయిస్తూ ఉంటారంటండి. ఇలాగ తాగేసిన తర్వాత ఆ టెంపుల్.